దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా ప్రియమైన దేవుని వాళ్ళారా? మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం, బాగున్నాం. మరి ఈ దినాల్లో మరి దేవుని కలిగిన మన జీవితము ధన్యమైనదని దేవుని యొక్క మాటలు మనము ధ్యానిస్తూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం, దేవునితో సహవాసం కలిగి ఉన్నాం. తప్పకుండా దేవుడు మనల్ని కాపాడుతారు, దీవిస్తారు, తోడై ఉంటారు. మరి భయపడకండి, మరి కృంగిపోకండి, దేవుడు ఉన్నాడనే నిశ్చయతతో జీవించండి. ఈ దినాల్లో యెషయా గ్రంథం 51వ అధ్యాయంలో 7వ వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నీతిని అనుసరించు వారులరా, నా మాట వినుడి, నా బోధనను హృదయమందు ఉంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు ఎప్పుడూ నిందించేవారుగా ఉంటారు, దూషించేవారుగా ఉంటారు. లేదా కొన్ని సందర్భాల్లో, అతి తక్కువ సందర్భాల్లో వారికి నచ్చినప్పుడు పొగిడేవారుగా ఉంటారు. ఏది కొద్ది నిమిషాలు అదైనా. మరి ఎక్కువ వారి దగ్గర ఏం కనపడుతుంది? నిందించటం, వారికి వారు గొప్ప చేసుకొని మాట్లాడటం, వారికి వారు హెచ్చించే స్వభావం కలిగి ప్రవర్తించటం, వీలైతే ఇంకా దూషించటం, ఇవన్నీ మనుషుల దగ్గర కనపడతాయి కదా. పితరుడు దావీదు గారు వారి అనుభవాలలో ఎన్నో మనతో పంచుకుంటారు కదా. అయ్యా, వారైతే శపిస్తారు కానీ నీవైతే దీవిస్తావయ్యా. ఎన్ని అనుభవాలండి దావీదు గారికి కదా. నిన్న దినా నేర్చుకున్న యోసేపు గారు, వారి అన్నలు, వారి అన్న, వారి యొక్క నాన్న, అక్కడున్న ఆ పరిధిలో వారు అందరూ మరి దూషించినప్పుడు, ద్వేషించినప్పుడు దేవుడు విడిచిపెట్టారా? లేనే లేదు. దావీదును విడిచిపెట్టారా? లేనే లేదు. దావీదు గారిని మరి ఇంటివారు, వారు కూడా వారి అన్నలు లేదా వాళ్ళ మామ లేదా వారి కడుపును పుట్టిన బిడ్డలు ఎంతగా ఆయన్ని దూషించారండి, ఎంతగా ద్వేషించారు. అందుకనే అంటారు, దేవా నా ఆధారం నీవేనయ్యా అంటారు. కొన్ని సందర్భాల్లో దావీదు గారు అంటారు, అయ్యా నాకు పక్షి వలె రెక్కలు ఉన్న యెడల నేను ఎవరికి అందకుండా దూరంగా ఎగిరిపోదునయ్యా ఈ శ్రమలన్నీ తప్పించుకొని అంటాడు. దేవుడు విడిచిపెట్టాడా? లేనే లేదు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. మనుషులు నిందిస్తున్నారా? మనుషులు దూషిస్తున్నారా? వారి మాటల్ని మరి మనసులో ఉంచుకొని దిగులు చెందుతున్నావా? కుంగిపోతున్నావా? దేవునికి దూరంగా జీవిస్తున్నావా? లేనే లేదు. దేవుడు తప్పకుండా నీ యొక్క స్థితిని అంతటినీ మార్చగలడు. తప్పకుండా నిన్ను ఆశీర్వదించగలడు, నిన్ను లేవనెత్తగలడు, నిన్ను బలపరచగలడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని మీద ఆధారపడటం.
దేవుని మీద ఆనుకొనటం. నీవే నా ఆధారమని, నీవే నా దిక్కు దశలని, అయ్యా నేనేంటి నీకు తెలుసయ్యా, నీకు ఇష్టానుసారుడుగా ఇష్టానుసారురాలుగా నేను జీవించాలని ఆ మనసును నీవు కలిగి ఉంటే ఎంత గొప్ప ధన్యత నీకు లభిస్తుంది. ఈ మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేయాలని నీ కొరకు కోరుతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభా, మనుషులైతే నిందించేవారు, దూషించేవారు, ద్వేషించేవారు. మా ప్రభా, మీరైతే ఆశీర్వదించేవారు, ప్రేమించేవారు, హక్కును చేర్చుకునేవారు, ఆదరించేవారు, కన్నీరు తుడుచువారు. ఎంత గొప్ప దేవుడు నాయన. అయ్యా, ఈ మాటలు ఎందరి దగ్గరికైతే మీరు తీసుకుని వెళుతున్నారు, అట్టి వారిని మీరు తాకండి, బలపరచండి, లేవనెత్తండి, మీ కొరకు జీవించినట్లు సహాయం చేయమని యేసయ్య గొప్ప నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశమందున్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. God bless.